ప్రశాంత్ వాళ్ళ మామయ్య రమేష్ అన్న వాళ్ళ మామ.
దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠ. ఎక్కడ ప్రేమ మనం మనం మనం
పురుషార్థ
పోయింది.
తత్పురుషాయ విద్మహే మహాసేన
సుబ్రహ్మణ్యం
హరోం హర.
కొన్ని అక్షంతలు వేయవా?
వేసండి వేసండి.
లేవు కదా ఎక్కువ, ఒక ఇస్తే బాగా.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమాణై పుత్రై పౌత్రైః శ్రీవర్ధతాం శ్రీజగోదాయై ధనదాయై మం సర్వకామ్యార్థసిద్ధివాజే విఘోరదం ప్రజానాం భవసి చ మానశోకార్థాసత్యా సఫలా సంతు.
శ్రీ గణేశాయ నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణవన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గణేష్. ఈ ఆషాఢమాసం శుక్రవారం నిమిత్తమై అమ్మవారికి గోరింటాకు సమర్పణ చేసి అందరికి కూడా భక్తులకు వితరణ చేయమని చేయడమైంది. దేని గురించి అయ్యా అంటే వచ్చే శ్రావణ మాసంలో అందరూ కూడా శ్రావణ మంగళగౌరి వ్రతాలే కావచ్చు, శ్రావణ శుక్రవారమే కావచ్చు, సుమంగళి అందరూ కూడా చే చేతి రెండు చేతులకు గోరింటాకు పెట్టుకొని మైదాకు పెట్టుకొని చక్కగా పండుగలు, శ్రావణ సోమవారం పండుగలు, విశేషమైన పండుగలు, రక్షాబంధనము, తర్వాత వచ్చే ముందర వచ్చే రాఖీ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి అన్నిటి కూడా శుభంగా శ్రావణ మాసం పండుగలాగా జరుపుకోవడానికి అమ్మవారికి శ్రీ మహాసరస్వతి అమ్మవారికి అంతా కూడా గోరింటాకు సమర్పించి అట్టి దాన్ని ప్రసాదంగా అందరికీ భక్తులకు వితరణ చేయడమైంది. ఎందుకయ్యా అంటే అలా చేస్తే ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థాలన్నీ కూడా కలగాలని, శ్రీ మహాసరస్వతి కృపాకటాక్ష ఉండాలని, అమ్మవారి చల్లని చూపులు మనపై ప్రసరించారి గురించి మేము ప్రార్థన చేసి పూజ చేసి అభిషేకం పూజ చేసి తర్వాత అమ్మవారికి సమర్పించిన గోరింటాకు అందరు కూడా భక్తులకు వితరణ చేశాం. శుభం బ్రూయాత్.
మహాగణేశాయ నమః. వాగ్దేవ్యై నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామా విత్రవతు మహాసరస్వతే నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఆషాఢమాస మాసాన్ని యొక్క అమ్మవారి పురస్కరించుకొని ఆ ఆషాఢ శుక్ల శుక్రవారం నాడు ఏదైతే అమ్మవారికి మైదా గోరింటాకుతో అభిషేకం చేసి ఆ అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరించి మరునాడు దానిని ధారణ చేసుకుంటే సాక్షాత్ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష సిద్ధులు లభిస్తాయని చెప్పి ఈరోజు జగిత్యాలలోని శ్రీ వள்ளీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి త్రికూట ఆలయ సన్నిధిలో సాక్షాత్ సరస్ శుక్రవారం ఆషాఢ శుక్రవారం పురస్కరించుకొని ఆ మైదాకు సమర్పణ చేశారు. అదే దానిని మరునాడు అందరికీ మాతలకు ప్రసాదంగా స్వీకరిస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వి సద్వి సద్వినియోగం చేసుకున్నటువంటి అమ్మవార్లందరికీ ఆ సరస్వతీమాత యొక్క కృపా కరుణా కటాక్ష సిద్ధి కలగాలని కోరుకుంటున్నాను.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారుఢ కోలాసురభయంకరి పాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అభ్యంతరహిత దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సముదే మహాలక్ష్మి నమోస్తుతే. మూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ.